నిమ్మకాయ పిండేసి అంటే.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Asha official YouTube channel. So friends, ఈరోజు అయితే మేమైతే కృష్ణపట్నం రెస్టారెంట్కి అయితే వచ్చినాం. ఈ రెస్టారెంట్ వచ్చేసి జూబ్లీహిల్స్, పిల్లర్ నెంబర్ వచ్చేసి ఐడియా లేదు కానీ జూబ్లీహిల్స్లో ఉంటుంది. మధ్యాహ్నం టైంలో వచ్చినాం, మరి ఎలా ఉంటుందో, ఫుల్ రష్ ఉంటారు నాకు తెలిసి. ఇక్కడ తినాలంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా వెయిట్ చేయాలా. చూద్దాం పైన మరి ఫుల్ ఉన్నారో లేదో. ఇక్కడ ఫుడ్తో పాటు డ్రింక్ కూడా దొరికిద్ది, కానీ మేము డ్రింక్ తాగాం, ఓన్లీ ఫుడ్ టేస్ట్ చేద్దామని వచ్చినాం. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినాం, మళ్ళీ కూడా బాగుందని మళ్ళీ కూడా వచ్చి తినడానికి అయితే వచ్చేసినాం. చూద్దాం.
Eighth floor. ఏం నాయన ఆడుకో, మళ్ళా నిలబడా ఆడికే తీసినాను.
कितना अच्छा है। अरे, कितना अच्छा है रे।
ఈసారి ఎవరు వస్తే మన ముఖం కాడ తీసుకుపోతారు.
ఏం స్పెషల్?
ढाबा कसा था? तेरे ఇష్టం. గయ్యా నిచ్చేకు ఇప్పుడు నువ్వు కూర్చొని తిని కూడా రాదు అది. చల్.
ఫంక్షన్.
अच्छा
మొత్తానికైతే కృష్ణపట్నంలో అయితే చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
वाटर बॉटल कूल।
590, 589 రూపాయలు ఉంది చికెన్ 65. చాలా. ఆశ ముఖం చూడు ఎట్లా పెట్టిందో. ఆశనే కదా బిల్లు ఇచ్చేది. 589 రూపాయలు. ఆశ ఏమో అట్లా ముఖం పెట్టినావు, ఏమైంది నీ ముఖానికి? ఏమైనా?
ఏమన్నా తాగుతావా నువ్వు?
నేను
డ్రింక్ ఉంది, బీర్ ఉంది.
బీరు గాను తాగాను.
ఏ ఫ్యామిలీదే?
వచ్చింది, ఆ నుంచి వచ్చిందో. ఏడకేంటి ఆశ, ఏడకేంటివి? బీరు తాగనికేనా? నువ్వు బీరు తాగితే నేను గుండు కొట్టించుకుని తిరుగుతాను. ఆశ బీరు తాగితే బై చిప్స్ లేక చిప్స్
నువ్వు నువ్వు
లేక లేక
తెస్తారులేరా వాళ్ళు ఆర్డర్.
జిలేబీ తెస్తానంట జిలేబీ. ఆశ ఫుల్ వాటర్ బాటిల్ వచ్చింది. గోదావరి ఆనియన్స్ వచ్చినాయి ఇప్పుడే. ఆశ ఉల్లిపాయలు వచ్చినాయి. జిలేబీ
హాట్ ఉంది, స్వీట్ ఉంది.
ఖాలో ఖాలో చిప్స్ నే మిల్తా. మొత్తానికి స్పీడ్ ఇచ్చినారు. మళ్ళీ వచ్చింది ఆశ. మళ్ళీ జిలేబీ. ఒక 5 ప్లేట్లు జిలేబీ తింటాం.
ముందు
ఒక 5 ప్లేట్లు జిలేబీ తింటాం. ఆశకు నోరు ఊరుతుంది, అది కావాల్సిగా తీపిస్తున్నా.
కానీ
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మేము ఈరోజు వచ్చేసి కృష్ణపట్నం అనే రెస్టారెంట్కి వచ్చాము. జూబ్లీహిల్స్లో ఉంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు ఫుడ్ టేస్ట్ చేస్తామని వచ్చాము. ఈరోజు ఒక చికెన్ 65 తీసుకున్నాం, ప్లస్ ఒక బిర్యానీ. ఈరోజు బిర్యానీ రేట్ వచ్చేసి ఎంత ఉందంటే 600 ఉంది. చికెన్ 65 వచ్చేసి 589 ఉంది. ఇది చాలా కాస్ట్ పెట్టారు. దీని గురించి మీరైతే కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఇంత రేటు తక్కువనా ఎక్కువనా ఇది మీరు కామెంట్ చేయండి. ఒకసారి ఆ ఫుడ్ కూడా కాస్ట్ చూడండి ఎంత ఉందో. మొత్తానికి అయితే మాకు రైతా ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇచ్చారు. స్పెషల్ ఏమంటే జిలేబీ ఇచ్చారు ఇక్కడ. జిలేబీ వాటర్ బాటిల్ వచ్చేసి 50, వాటర్ బాటిల్ వచ్చేసి దీని కాస్ట్ 50 రూపీస్. ఒకసారి ఆలోచించండి, ఒక నీళ్ళే అయిగా.
చలో కానివ్వండి.
క్యా చికెన్? Dragon chicken.
కానీ మరి తిను, మాట్లాడుకున్నా తిను. ఏ.
ఎందుకు మరకలు పడుతున్నాయి? ఇప్పుడు వచ్చింది క్లారిటీ.
దాని మీద క్లిక్ చేయి. ఏడా?
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఆశ నిమ్మకాయ పిండేస్తుంది అట్నే. నన్ను కూడా అంటే ఉంటుంది దాన్ని. తిను ఉల్లిగడ్డలు. ఏం తింటున్నావు ఆశ? ఏం కూర అది? డ్రాగన్ చికెన్ అంట. చాలా క్వాలిటీ అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్ కదా. క్వాలిటీ కూడా చాలా రేట్ ఎక్కువ ఉంది, ప్లస్ క్వాలిటీ కూడా చాలా తక్కువ ఉంది. ఎందుకు అంత రేటు ఏమో కానీ నాకు అర్థం కావట్లేదు. చాలా రేట్లు, డిమాండ్ కూడా చాలా ఉన్నాయి అబ్బా.
उधर बैठा अच्छा है।
మ్యాచ్ పెట్టినారు ఒక దిక్కు బిగ్ బాస్. తిను.
चाले।
టమాటాస్.
ऊपर से डालो.
ఫ్రెండ్స్, ఆశ మొత్తానికి అయితే బిర్యానీ తొక్కుతుంది. ఆశ ఏం తింటున్నావు? ఆశ ఏం తింటున్నావు? అది సేమ్ జేసీబీ ఎత్తినట్టు ఎత్తుతున్నావు. చూసే ఎక్కువ పొగలు వస్తున్నాయి. బిర్యానీ ప్లేట్స్ చికెన్
ये हंडे
కార్దాలు
కాదు.
ప్లేట్స్ వచ్చేసాయి.
डालो। अरे तू कोल्ड ड्रिंक मंगा ले यार।
రైతా దేవ, రైతా.
ये करते दे भाई, बस ये। दारू भी उसका।
బీర్ పీనా బేదా. అంటే నచ్చుతుంటే చేత తినమంటే ఏమన్నా తింటావు. ఆశ ఈ మధ్య ఎక్కువ అయిపోయింది.
దాంతో ఉన్నా మీకు.
తాగుతున్నావా ఆశ? ఏం తాగుతావు? తాగేసి. ఏమన్నా తాగుతావా? తాగేసి. ఫ్రెండ్స్, ఆశ కూడా ఈ మధ్య తాగడానికి వచ్చింది బార్కు. 110 రూపాయలు Thums Up. Thums Up, Thums Up. Japan का, इंडिया का?
बिल दिया है।
बिल दे देंगे। कितना Thums Up? 110.
కృష్ణపట్నం రెస్టారెంట్లో పొట్లం కీమా బిర్యానీ మరియు చికెన్ 65, డ్రాగన్ చికెన్ పర్లేదు, బాగానే ఉంటుంది. మేము తీసుకునేది అయితే చికెన్ 65 తీసుకున్నాము. అండ్ బిర్యానీ ఐటమ్స్లో అయితే బోన్లెస్ బిర్యానీ తీసుకున్నాము. పర్లేదు, అది కూడా బాగానే ఉంది. డ్రింక్ కూడా దొరికిద్ది. డ్రింక్ అంటే బీరు అండ్ ఇంకా ఏమేమో నాకు పేర్లు తెలియవు కానీ చాలా ఉన్నాయి డ్రింక్స్. డ్రింక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, దొరుకుతాయి. అవి కూడా తాగాలనుకుంటే కూడా తాగుతారు. మేమైతే ఓన్లీ ఫుడ్ తిని బయటికి వచ్చేసాం. ఇంకా నైట్ టైంలో అయితే బాగుండిద్ది లొకేషన్, లైటింగ్ కానీ. కానీ కింది ఫ్లోర్లో ఫుల్ అయినారు, పై దాకా వచ్చినాము. అప్పటికే మధ్యాహ్నం టైంలో కూడా అంత ఫుల్ అయినారు. ఖాళీ ఉండదు ఎప్పుడు. ముందరనే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ వెయిట్ చేయాలి ఫుడ్ తినాలంటే.
పోనీ పోనీ.
చిరంజీవి ఇల్లు చూపండి చూపెట్టాలి.
ఏ తిడతారు.
చిరంజీవి నేను తిడతారు ఎప్పుడు ఎప్పుడు భయపడతారు.